ఇదెక్క న్యాయమయ్యా అని బహుశా నేను అడిగేవాడినేమో. కానీ అబ్రహాం అట్లాంటి వాడు కాదు. అబ్రహాము విశ్వాసులకు తండ్రికి ఎందుకు మార్చబడ్డాడంటే, ఆ వృద్ధాప్యంలో యవన కొడుకుని తీసుకుని ఎక్కడికి వెళ్ళిపోతానంటే ప్రభువు చూపించిన ఆ కొండపైకి వెళ్తున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగా. అతడు ఎంత విధేయత కలిగిన వాడంటే దేవుడికి ఇస్తున్నాను అన్న సంగతి ఆయనకి తెలిసి పనివారందరినీ ఎక్కడ పెట్టాడు తెలుసా? మీరు కొండ కిందే ఉండండి, మీరు పైకి రావద్దు, మీరు ఎక్కడ ఉండిపోండి, మీరు పైకి రావద్దు, మేము బలర్పించడానికి వెళ్తున్నాం. ఇదేంటి మా ఓనర్ గారు కొత్తగా మాట్లాడుతున్నారు, ఇదివరకు మేమందరం హెల్ప్ చేసేవాళ్ళం కదా, ఇదివరకు మేమందరం చూస్తుండగా అర్పించేవాడు కదా, ఇదేంటి కొత్తగా మమ్మల్ని కిందే ఉండమంటున్నాడు? This is some personal sacrifice. ఇది పరీక్ష, పరిశోధన ఏంటో అబ్రహాము కూడా ఇంకా క్లారిటీ లేదు. అబ్రహాము దారి మధ్యన అతను కొడుకు అడిగాడు, నానా మనం వెళ్తున్నాం, మన దగ్గర దహన బలి అర్పించడానికి ఏదంటే, అబ్రహాం అన్న మాట ఏంటో తెలుసా? ఆయనే వాటిని సిద్ధపరుస్తాడు. దేవునికి స్తోత్రం కలుగునగాక. ప్రియ సంగమా, ఓ రోజు మనం ఇది నమ్మాలి, ప్రతిరోజు ఇది మనం నమ్మాలి. ఏంటో తెలుసా? దేవునికి ఏం చేయాలో సమస్తము తెలుసు. బహుశా ఈ మాట అంటున్నప్పుడు దేవుడు ఎంత మురిసిపోయి ఉంటాడో నాకు అర్థమవుతుంది. అతడు వృద్ధాప్యంలో ఉన్నప్పుడు కొడుకు అడుగుతున్న మాట, మరి బలర్పించడానికి ఏదంటే అది ఆయనే సిద్ధపరుస్తాడు. అసలు ఎంత చక్కటి మాట. మీరు కూడా శోధనల మధ్యన, సమస్యల మధ్యన వెళ్తున్నప్పుడు ఈ మాట చెప్పండి. అదేంటి తెలుసా? ఒకవేళ మీ పిల్లలు వచ్చి మిమ్మల్ని అడగొచ్చు, మనకెందుకు ఇన్ని అప్పులు రావాలి? బహుశా మీ పిల్లలు మీ దగ్గరకు వచ్చి, డాడీ ఏంటి అందరి లైఫ్ బాగుంది కదా, మన బ్రతుకులు ఎందుకు ఎట్లా వెళ్ళిపోతున్నాయి, ఎందుకు ఇలా జరుగుతుంది అని అన్నప్పుడు మీరు చెప్పాల్సిన మాట అంతా ఒకటే, దేవుడు చూసుకుంటాడు. God sees everything. దేవుడికి అన్నీ తెలుసు. ఎప్పుడు మీ పిల్లలు కూడా ఈ మాట చెప్పండి, ఈ శోధన ఎంతో కాలం ఉండదు, ఈ వేదన ఎంతో కాలం ఉండదు, ఈ క్లిష్టమైన పరిస్థితులు ఎంతో కాలం ఉండవు. అన్నిటినీ చూస్తున్న దేవుడు మన పక్షాన ఉన్నాడు. మనం ధైర్యంగా అడుగులు ముందుకేసుకుంటూ వెళ్దాం. ప్రభు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వెళ్దాం అని మీరు పిల్లలకి మీరు బోధించగలిగితే, నేను అంటాను, పరీక్షలో మీ కుటుంబాలు విజయాన్ని పొందుతాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక. పరీక్షలో కంగారు పడరు, పరీక్షలో కంగారు పడరు. బహుశా ఈ మాట చెప్పిన తర్వాత, బహుశా అబ్రహాము బలిపీఠమును సిద్ధపరిచిన తర్వాత దాని మీద ఇస్సాకును పడుకోబడుతున్నప్పుడు బహుశా అతని మనస్సులో అనుకున్న మాట ఏంటో నాకు తెలియదు, కానీ దేవుడే సిద్ధపరుస్తున్నాడు కదా, ప్రభువే చూసుకుంటున్నాడు. అసలు అబ్రహాము ఎంత విశ్వాసవీరుడంటే, అతడు కత్తి ఎత్తగా, అతడు ఖడ్గమును ఎత్తగా ఒక స్వరం వినపడుతుంది, అబ్రహామా ఆగు, అబ్రహామా ఆగు, తొందరపడి నువ్వేం చేయొద్దు, అబ్రహామా నువ్వు ఆగు అని స్వరం వినపడగానే, బహుశా నేను అంటాను, మొన్న మనం అనుకున్నాం కదా ఆనంద బాష్పాల కోసం, నేను అంటాను అబ్రహాముకు ఆనంద బాష్పాలు వచ్చేస్తుంటాయి. నాకు తెలుసు ప్రభా, నన్ను గాయపరిచే దేవుడు నువ్వు కాదు, నాకు తెలుసు ప్రభా, నన్ను అన్యాయము చేసే దేవుడు కాదు, నాకు తెలుసు ప్రభా, నేను తలదించుకోవడం నీకు ఇష్టం ఉండదు కదా అని బహుశా అబ్రహాముకు ఆనంద బాష్పాలు కారుంటాయి. వెంటనే కట్లు విప్పేశాడు. దేవుడు అంటున్నాడు కదా, అదిగో నీకోసం ఆల్రెడీ నేను అక్కడ బలిని సిద్ధపరిచాను. ప్రియ సంగమా, గుండెల మీద చేతులు వేసుకుని చెప్తాను, దేవునికి మీ జీవితంలో ఏం చేయాలో బాగా తెలుసు.
ఈరోజు మీరు శిక్ష అనుభవించవచ్చు. ఈరోజు మీరు కఠినమైన పరిస్థితుల మధ్యన ప్రయాణం చేసి ఉండొచ్చు. పూర్వదినాల్లో అనుభవించిన సంతోషము, సమాధానము, అన్ని పరిస్థితులు తారుమారైపోయి ఈరోజు ఒంటరిగా మిగిలిపోయి మీరు ఏడుస్తూ ఉండొచ్చు. ఏం చేయాలో తెలియట్లేదయ్యా, రేపు మా జీవితంలో ఎట్లా అడుగులు వేయాలో తెలియట్లేదయ్యా, నా కుటుంబాన్ని చూస్తుంటే కలవరం భయం వేస్తుందయ్యా, అన్ని ద్వారాలు మూయబడ్డాయి ప్రభా, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి మధ్యన మధ్యలోనే ఒంటరిగా మిగిలిపోయినయ్యా. కంగారు పడుతున్న నీతో ప్రభు మాట్లాడుతున్నాడు. నీకు తెలియకపోవచ్చేమో కానీ ఏం చేయాలో ప్రభుకి బాగా తెలుసు. దేవునికి స్తోత్రం కలుగును గాక.